పార్లమెంటుకు అన్ని స్థానాలను కూడా ఎవరు కానీ ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా అన్ని స్థానాలు కూడా ఒకే ఒక మారు కూడా మళ్ళీ రెండో మారు కూడా ప్రకటించడం కూడా కూడా ప్రకటించారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్య ఎదుర్కొనలేక ఒక పిరికి పందల మాదిరి, అవకాశవాదుల మాదిరి ఈరోజు ఈ రాష్ట్రంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా పొత్తు పెట్టుకుంటున్నాయి. ఈరోజు ప్రజాగళం పేరిట కూడా గుంటూరు దగ్గర చిలకలూరుపేటలో కూడా ఈరోజు చేస్తున్నారు. అది ప్రజాగళం కాదు, అది మోడీ గళం, అది చంద్రబాబు నాయుడు గళం, అది పవన్ కళ్యాణ్ గారి గళం తప్ప ప్రజాగళం మాత్రం కాదు. ప్రజల యొక్క వాయిస్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఐదు సంవత్సరాల్లో కూడా అధికారంలో ఉన్నా కూడా మేము కూడా ఈరోజు కేవలం ప్రజల యొక్క సంక్షేమే పర పరమావధిగా కూడా ఈరోజు మేము ముందుకు పోయాం. ఎప్పుడు ఎవరు ఎక్కడా లేని విధంగా కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కూడా అధికారంలో లేని విధంగా కూడా నాలుగు లక్షల కోట్లకు పైబడి కూడా ఈరోజు సంక్షేమాన్ని ఈరోజు మేము అందించిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఎప్పుడూ లేని విధంగా కూడా ఈరోజు కూడా మేము అభివృద్ధి పథం అనేది అభివృద్ధి చే కూడా చేసి చూపించాం కూడా. ఈరోజు ఒక ప్రజాప్రతినిధి కానీ అలాగే ప్రభుత్వం కూడా అనుకుంటే ఏదైనా కూడా చేయవచ్చు అని చెప్పేసి మేము అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా మేము నిరూపించాం కూడా. ఈరోజు మేము కావచ్చు, మా పాలకులు ఇక్కడ వచ్చేసి కార్పొరేషన్ కానీ పల్లెల్లో కానీ అనేక రకాలు కూడా మేము చేస్తాం కూడా. చిన్న చిన్న సందులు గొంతుల్లో కూడా ఈరోజు మేము రోడ్లను వేసాం. మిగతావన్నీ కూడా మేము ఇంకో అవకాశం ఇస్తే కూడా ఇవన్నీ వేస్తామని కూడా మేము చెప్పి ఇంటింటికి పోతాం. ప్రజల ఆదరణ కూడా పెరుగుతుంది. ఈ అవకాశవాద రాజకీయాలకు మరీ ముఖ్యంగా ఈ అవకాశవాద పొత్తులందరికీ కూడా పెద్ద ఎత్తున గుణపాఠం కూడా చెప్పబోతున్నారు. ఈరోజు మోడీ అనేది కూడా ముసుగులో కూడా మతతత్వ ముసుగులో కూడా ఈరోజు కూడా అనేకంగా కూడా ఈరోజు చేస్తూ ఉన్నాడు. అతనే ఒక పెద్ద అవకాశవాది. ఈరోజు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది తర్వాత కూడా తర్వాత రెండు వేల పంతొమ్మిది పద్నాలుగులో పొత్తుపరుచుకునే ఈ మోడీ ప్ర మోడీ చంద్ర చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట అన్నాడు. ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ వచ్చి ఒక ఏటీఎం కార్డుగా కూడా చంద్రబాబు నాయుడుకు ఉపయోగపడింది అని చెప్పిన మోడీ ఈరోజు పొత్తు ఎలా పెట్టుకున్నాడో ప్రజలకు ఈరోజు ఎక్కడైతే ఈరోజు ప్రజాగళం పేరిట ఈరోజు నిలుస్తున్నారో ఆ గళం అనేది కూడా నిజంగా కూడా మళ్ళీ చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకు ఆ రోజు అలా మాట్లాడినావు, ఎందుకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నావు? అంతేకాదు ఈరోజు అనేక రకాల కూడా ఈరోజు కూడా మీరు ఒక మతాన్ని కూడా ఇన్ని రోజులకు, ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఒక లౌకికవాదాన్ని కట్టుబడి కూడా ఈ భారతదేశంలో పోతుంది. మోడీ వచ్చిన తర్వాత ఈరోజు ఒక మతాన్ని లేకుంటే కొంతమంది మతాలను కూడా చేసేసి కూడా ఈరోజు చేసేసి కూడా రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి భారతదేశంలో చూస్తారు. ఈ అవకాశవాదులకి అందరికీ కూడా తెలుగుదేశానికి కానీ అందరికీ కూడా ఈరోజు తీసుకొని రావాలి, గుణపాఠం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఇదే కాదు, ఈరోజు బీసీల పార్టీ అని చెప్పుకునే తెలుగుదేశం పార్టీ బీసీలకు అనేది కూడా ఇవ్వలేకపోయింది. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధ్యక్షుడిగా ఉన్నంత వరకు మాత్రమే బీసీలకు ఇచ్చిన పార్టీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బీసీలకు ఎగనామం పెట్టిన పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో మంత్రివర్గ కూర్పులో కావచ్చు, ఈరోజు సీట్ల కేటాయింపులో కూడా గత మళ్ళీ గత అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే కూడా బీసీలకు కావచ్చు, మైనార్టీలకు కావచ్చు, క్రిస్టియన్లకు కానీ అందరికీ కూడా ఎక్కువ సీట్లు ఇచ్చింది కూడా మా పార్టీనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. అందుకోసం నేను అందరినీ కూడా అడుగుతాను, ఈ అవకాశవాద రాజకీయాలకు చెల్లు చీటి చెప్పి వారికి గుణపాఠం చెప్పాలని చెప్పేసి కేవలం ప్రజా యొక్క అభ్యుదయమే ముఖ్యంగా కూడా ప్రజా సంక్షేమమే ముఖ్యంగా, మరీ ముఖ్యంగా పేద మధ్యతరగతి సంక్షేమమే ముందుకు పోతున్న జగన్మోహన్ రెడ్డి గారికి మరొక మారు కూడా ఆశీర్వదించాలని చెప్పేసి కూడా మేము కోరుతాము.